స్వామి శరణమయ్యప్ప. స్వామి అందరూ ఏం చేస్తున్నారు స్వామి? ఇలా అయితే లేట్ అయింది సద్దికి. స్వామి శరణం. ఇక ఇప్పుడే బస్సు దిగాను స్వామి. ఇక్కడ అమ్మవారి గుడి ఒకటి ఉంది. ఇక్కడ సద్ది వండుకోవడానికి బస్సు ఆపాము స్వామి. స్వామి దిగండి. గురుస్వామి స్వామి 18 పడి చక్కగా కొబ్బరి మొక్క కూడా తీసుకుని వచ్చాడు స్వామి. స్వామి శరణం. ఇక్కడ ప్రశాంతంగా ఉంది స్వామి. అయితే ఇక్కడే దిగాము. ఇగో అమ్మవారి గుడి చూపిస్తాను. స్వామి శరణం. ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంది స్వామి, బాగుంది. చక్కగా గొర్రె పిల్లలు. స్వామి శరణం. వరసిద్ధి వినాయక స్వామి. గుడి, అమ్మవారి గుడి స్వామి. స్వామి శరణం. స్వామి వంట చేసే వంట మాస్టర్ గారు ఇప్పుడే మొత్తం సరుకులను దింపుతున్నారు స్వామి వంట చేయడానికి.
ఎంత బరువు లేదు కానీ.